అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతానికి మూడు రాజ్యసభ స్థానాలు ఖాళీ అయ్యాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రాజ్యసభ సభ్యులుగా ఉన్న మోపిదేవి వెంకటరమణ గారు అండ్ బీదా మస్తాన్ గారు అండ్ are Krishnaiah గారు ముగ్గురు కూడా వాళ్ళ పదవులకు పార్టీకి రాజీనామా చేశారు. ఆ ఖాళీ అయిన స్థానాల్లో ఉప ఎన్నికల కోసం కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటన ఇచ్చింది. డిసెంబర్ ఇరవయో తేదీన పోలింగ్ జరగబోతోంది. పదో తేదీ నుంచి నామినేషన్ల పరిశీలన ఇవన్నీ ఉంటాయన్నమాట. సో ఇవి ఎవరికి కేటా ఇవి పూర్తిగా కూటమికే దక్కుతాయి. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికే దక్కుతాయి. ఈ మూడుకి మూడు కూడా వైసీపీకి దక్కవు. ఇప్పుడున్న సంఖ్యాబలం, ప్రజాప్రతినిధుల బలం ఆధారంగా కూటమికే వస్తాయన్నమాట. మరి ఎవరికి ఇస్తారు అంటే మనం ఎన్నాళ్ళు చెప్పుకున్నాం, ఈవెన్ నేను కూడా రెండు మూడు సార్లు చెప్పాను, జనసేన పార్టీకి ఒకటిను టీడీపీకి రెండు ఉంటాయి. టీడీపీకి ఉన్న రెండిట్లో ఒకటి ఖచ్చితంగా బీదా మస్తాన్ గారికి ఉంటుంది, మరొకటి భాష్యం రామకృష్ణ గారికో లేదా ఇంకెవరికైనా ఇచ్చే అవకాశం ఉంది. జనసేన పార్టీకి సీటు మాత్రం నాగబాబు గారికి ఇచ్చే అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్ గారికి పవన్ కళ్యాణ్ గారు దీని మీద ప్రయత్నం చేస్తున్నారు, బీజేపీ పెద్దలను అలాగే టీడీపీ పెద్దలను కూడా ఒప్పించారు అని చెప్పుకున్నాం. అయితే చివరి నిమిషంలో ఇప్పుడు తాజా అప్డేట్ ఏంటంటే నాగబాబు గారికి అవకాశం లేనట్టే, ఆ సీటు బీజేపీ కొట్టేసింది, బీజేపీ వాళ్ళు అడుగుతున్నారంట. ఎందుకంటే ఆర్ కృష్ణయ్య బీజేపీలోకి వెళ్ళడానికి, తను రాజీనామా చేసిన సీటు మళ్ళీ తనకు రావడానికి, తను బీజేపీలోకి వెళ్ళడానికి ప్రాథమికంగా నిర్ణయం తీసుకున్నారు. ఆయన కేంద్రం స్థాయిలో పెద్దలతో కూడా మాట్లాడుకున్నారు. అలా మాట్లాడిన తర్వాతే వాళ్ళు ఇచ్చిన హామీ మేరకే ఆయన ఆ పదవికి రిజైన్ చేశారంట. సో ఇప్పుడు అది ఆర్ కృష్ణయ్య గారికి ఇప్పుడు ఎంత పేరు ప్రఖ్యాతులు ఉన్నాయో నాకైతే తెలియదు. ఆయన ఎంత బీసీ సంఘం నేతగా ఎంతమందిని ఉద్ధరించాడో నాకైతే తెలియదు. కానీ ఒకప్పుడు ఒక పదేళ్ల కిందటో పదిహేను ఏళ్ల కిందటో ఆర్ కృష్ణయ్య అంటే జాతీయ స్థాయిలో బీసీ ఉద్యమ నేత, బీసీ సంఘం నేత, బీసీలు వాయిస్ వినిపించేవాడు అనే పేరు ఉండేది. అయితే ఇప్పుడు ఆయన రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత, ఆ పార్టీల్లోకి ఎంటర్ అయిన తర్వాత మొదట ఆయన ఎల్బీ నగర్ టీడీపీలో చేరి ఎల్ ఎల్బీ నగర్ నుంచి పోటీ చేసి గెలిచినట్టున్నాడు. ఆ తర్వాత వేరే పార్టీ మారాడు, ఆ తర్వాత వైసీపీలోకి వచ్చాడు, ఆ తర్వాత ఇప్పుడు బీజేపీలోకి వెళ్తున్నాడు అనమాట. తరచూ పార్టీలు మారుతూ ఉంటాడు ఆయన. సో ఆయనకున్న పేరు పోయింది, ఫేము పోయింది, ఆయన దగ్గర పెద్దగా పర్సనల్గా ఓట్ బ్యాంక్ లేదు, ఏమీ లేదు. కాకపోతే ఒకటి ఏలాడిందిగా, గత చరిత్ర ఏదో ఒక చిన్న చరిత్ర ఏలాడిందిగా, అది రాజకీయంగా ఏమైనా ఉపయోగపడుతుందేమో అనే ఉద్దేశంతో బీజేపీ వాళ్ళు ఆర్ కృష్ణయ్య గారికి తమ ఖాతాలో, తమ పార్టీలో చేర్చుకొని తమ ఖాతాలో అతనికి రాజ్యసభ ఇవ్వడానికి ప్రాథమికంగా నిర్ణయించారు. అలా ఆయనకి ఇస్తే జనసేన పార్టీకి ఉండదు. మూడిట్లో ఒకటి బీజేపీ తీసుకుంటే మిగిలిన రెండు టీడీపీకి వస్తాయి. ఆ బీజేపీ తీసుకోవాల్సిందే యాక్చువల్లీ జనసేన పార్టీకి అనుకున్నారు. నాగబాబు గారికి ఇస్తారనే టాక్ వచ్చింది, బాగా టాక్ వచ్చింది. కానీ చివరికి బీ జన నాగబాబు గారికి ఒక దెబ్బ పడింది, బీజేపీ వాళ్ళే వేశారు ఆ దెబ్బ. పవన్ కళ్యాణ్ గారు మరి ఈ విషయంలో కూడా త్యాగం చేస్తారా, కాంప్రమైజ్ అవుతారా లేదా అనేది చూడాలి. ఎందుకంటే ఇక్కడ బీజేపీకి ఉన్న ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు కలుపుకుంటే వాళ్ళకి రాదు, ఇవ్వక్కర్లా. కానీ కూటమిలో వాళ్ళు భాగస్వామిగా ఉన్నారు కాబట్టి, ఇక్కడున్న నెంబర్తో సంబంధం లేదు కాబట్టి మిగిలిన రెండు పార్టీలు జనసేన, టీడీపీ ఒప్పుకుంటే వాళ్ళకి వెళ్ళిపోద్ది రాజ్యసభ సీటు. సో ఈ రెండు పార్టీలు ఒప్పుకున్నారా? రెండు అయితే టీడీపీకి ఫిక్స్, మిగిలిన ఒకటి జనసేన లేదా బీజేపీ, వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు తీసుకోండి అని పవన్ చంద్రబాబు గారు వదిలేశారు. పవన్ కళ్యాణ్ గారు ట్రై చేశారు, కానీ బీజేపీ మాత్రం వదలట్లేదు. Thank you.